Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి అసలు ఆ మంచి మాట చూసేద్దామా? తేనె తియ్యగా ఉంటుంది కదా అని నీళ్ళలా దాన్ని తాగలేము, అది మంచిది కాదు. అలాగే ఒకరు నీతో మంచిగా మాట్లాడుతున్నారు కదా అని నీ బలాన్ని కానీ నీ బలహీనతను కానీ ఎప్పుడూ చెప్పుకోకు, అది కూడా మంచిది కాదు. నిజమేనండి, మనం ఎవరైనా సరే మంచిగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళతో అన్ని పనిచేసుకొని చెప్పుకుంటూ ఉంటాము. కానీ అది మంచిది కాదండి. ఎందుకు అంటే గనక వాళ్ళు వెళ్ళి ఇంకొకరికి చెప్తూ ఉంటారు కాబట్టి ఇదైతే ఎప్పుడు షేర్ చేసుకోకండి. ఇది నా జీవితంలో అయితే చాలాసార్లు జరిగిన అనుభవం. ఎందుకంటే నేను చాలామందిని ఇలాంటివి చూస్తూ ఉన్నాను. వాళ్ళు మంచిగా ఉంటారు, క్లోజ్గా ఉంటారని చెప్పి వాళ్ళకి షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు వెళ్ళి బయట చెప్పుకుంటూ చెబుతూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు వచ్చి నా దగ్గరే చెప్తూ ఉంటారు. ఇలాంటివి అయితే చాలా జరుగుతున్నాయండి. కానీ మీరు ఎప్పుడు అయితే కనుక ఇలా ఒకరికొకరు బాధని కానీ మీ బలహీనతను కానీ ఎక్కడ చెప్పుకోకండి. ఈ మంచి మాట మీకు నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన కొటేషన్ చూడొచ్చు. ఇంకా మీరు నాకు పర్సనల్గా మంచి మాట పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, vijayarani కే అని ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు మంచి మాట పంపిస్తే నేను మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye bye, thank you, take care.